నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం ఎన్మన్బెట్ల గ్రామంలో ఐకేపీ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. అనంతరం మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కొల్లాపూర్ క్యాంప్ కార్యాలయంలో మరియు వరి కొనుగోలు కేంద్రం వద్ద ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలేసి పుష్పాంజలి ఘటించడం జరిగింది.
నమస్కారం. ఎనమేట్ల గ్రామంలో ఈ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించిన సందర్భంలో గ్రామ ఐక్య సంఘాలకు ఈ కొనుగోలు సెంటర్ అప్పచెప్పడం జరిగింది. మొత్తం కొల్లాపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మహిళా సంఘాల వాళ్ళ ద్వారానే ఈ వరి కొనుగోలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అయితే ఎందుకంటే కారణం, మహిళలు అంటే వాళ్ళు కొంత చాలామంది మహిళ గ్రూప్ ఉంటారు కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా, వాళ్ళు కూడా మహిళలు అంటే రైతు కుటుంబాల సభ్యులే కాబట్టి కరెక్ట్గా జరుగుతున్న ఉద్దేశంతో మొత్తం మహిళా సంఘాలకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఇక్కడ రకరకాల సరైన సమాచారం వాళ్ళకి ఇవ్వక రకరకాల పొరపాటు జరుగుతూ ఉన్నాయి. దాని ద్వారా మిల్లర్లు ఇంకొకరు లబ్ధి పొందే కార్యం జరుగుతూ ఉంది, రైతులు నష్టపోతూ ఉన్నారు. అందుకని స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తేమ శాతం 17% లోపల ఉండాలి. అట్లాగే అది సన్న వడ్లైనా లా వడ్లైనా 17% ఉండాలి. ఎవరో కొందరుండి సన్న వడ్లకు 14 అని మీరు దాన్ని 15 అని ఇవన్నీ తప్పుడు మాటలు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మొత్తం ఏ వడ్డైనా 17% తేమ ఉండాలి. రెండవది, అంతకంటే ఎక్కువ తేమ శాతం ఉంటే తీసుకోవద్దు, రైతులు దాన్ని సరి చేసుకుని తీసుకురావాలి. రెండవది, తూకమైన తర్వాత కాంటా వేసిన తర్వాత రైతు ఎన్ని క్వింటాల్లో ఎన్ని కేజీలు వస్తుందో దాన్ని సంబంధిత బుక్కులో, రైతులకు ఇచ్చే బుక్కులో రిసీట్ నమోదు చేసి దానిపైన రైతు సంతకము, దానిపైన ఈ గ్రామ ఐక్య సంఘం ఎవరైతే వడ్లు కొనుగోలు చేస్తారో వాళ్ళ సంతకము, అట్లాగే అగ్రికల్చర్ ఆఫీస్ సంతకము, అట్లాగే ఇంకో ప్రభుత్వ అధికారి సంతకం, అందరి సంతకాలు చేసిన తర్వాత ఇక్కడనే రైతుకు ఆ కూపన్ ఇచ్చి దాన్ని కంప్యూటర్లో ట్యాబ్ కొట్టాలి. ఇక్కడే ఒకసారి అవన్నీ చేసి ఇచ్చిన తర్వాత రైతు బాధ్యత అయిపోతుంది. దాని తర్వాత బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ వాళ్ళది, సంబంధిత సివిల్ సప్లైస్ వాళ్ళది, వాళ్ళ బాధ్యత ఉంటుంది దీనికి. అందుకనే కొంచెం కొంచెం ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ రసీదు ఇవ్వని కారణంగా, ఈ ట్యాబ్ కొట్టని కారణంగా ఈ వడ్ల లారీలు మిల్లు పోయిన తర్వాత మిల్లరు ఇలా ఎక్కువ ఉంది తక్కువ ఉంది, 5% కట్ చేస్తా, 10% కట్ చేస్తా అని రైతుల్ని మహిళా సంఘాలు ఇబ్బంది పెడతా ఉన్నారు. అది జరగకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఇక్కడ తూకం కాగానే ఆ వడ్లను 100% వాళ్లకు ఆ రసీదు ఇవ్వాలా, కంప్యూటర్లు ఫీడ్ చేయాలా, అది ఆటోమేటిక్గా రాష్ట్రం వరకు పోతుంది. సో రైతు ఇంట్లో ఉన్న రైతు ఖాతాలో వచ్చి డబ్బులు పైసలు పడతాయి. రైతు కానీ మహిళలు కానీ రైస్ మిల్ల దగ్గరికి పోవడం కానీ ప్రాధాయపడడం కానీ అవసరం లేదు. రెండవది, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తా ఉన్నాం. మొత్తం జిల్లాలో ప్రతి చోట ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ వరి కొనుగోలు దానం చేస్తున్నటువంటి మహిళా సమాఖ్య అధ్యక్షులు కావచ్చు, అట్లాగే కోశాధికారి కావచ్చు, వాళ్ళతో పాటుగా దానికి సంబంధించినటువంటి ఇతర అధికారులు, అంటే సివిల్ సప్లై అధికారులు కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా గ్రూపులో పెట్టి ఆ గ్రూప్లో లారీ ఓనర్స్ గ్రూప్లో పెడతాం. అదే గ్రూపులో ఎవరైతే లారీ డ్రైవరు, లారీ నెంబర్ ఉంటారో వాళ్ళు గ్రూపులో పెట్టే కార్యక్రమం చేసి ఇవన్నీ గ్రూపులు పెట్టిన తర్వాత ఏ సెంటర్లో కానీ లారీలు రాకపోయినా, మిల్లర్లు ఇబ్బంది పెట్టినా ఆ వాట్సాప్లో తక్షణమే ఈ సెంటర్ వాళ్ళు అందులో నమోదు చేయాలి. చేస్తే అది తక్షణమే అటు జిల్లా కలెక్టర్కు, ఇతర అధికారులకు, మాకు అందరికి వస్తుంది. దానిపైన చర్య తీసుకునే ఏర్పాటు చేస్తాం. మేలు జరగాలని, ఇబ్బంది జరుగుతుందని ఇవన్నీ చేస్తాం. దీనిపైన అవగాహన కోసం రేపు వనపర్తి జిల్లా కలెక్టరేట్లో మీటింగ్ పెట్టాం. సరే, ఎల్లుండి ఆవులుండో నార్కల్ జిల్లా కలెక్టర్ పెడతాం, అంటే మహబూబ్నగర్లో. సో అన్ని అవిభక్తమైన జిల్లాలో ప్రతి దగ్గర కూడా పెట్టి పకడ్బందీగా రైతులకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి మీరు కూడా మీడియా తరఫున దీన్ని కరెక్ట్గా ప్రచారం జరగాల. మీ మీ టీవీలో కావచ్చు, మీ మీ పేపర్లో కావచ్చు, మీ మీ వాట్సాప్లో కావచ్చు, మీ మీ సోషల్ మీడియాలో కావచ్చు. సో రైతులకు మేలు జరిగేట్టు చేయండి. Thank you. అందరికీ నమస్కారం.